అనగనగా రామాపురం అనే ఊరిలో మేకల మంద కాపరి నివసిస్తుండేవాడు. అతనికి కిట్టు అని ఒక కొడుకు ఉండేవాడు. కిట్టు ఎప్పుడు వాళ్ల నాన్నని సరదాగా ఆటపట్టిస్తూ ఉండేవాడు. ఒకరోజు కిట్టుకి ఒక ఆలోచన వచ్చి వాళ్ల నాన్నని ఆట పట్టిద్దామని అనుకున్నాడు. వెంటనే కిట్టు నాన్న పులి నాన్న పులి అని అరవడం మొదలుపెట్టాడు. భయంతో వెంటనే వాళ్ల నాన్న వచ్చి చూడగా అక్కడ పులి లేదు. అప్పుడు కిట్టు గట్టిగా నవ్వి నాన్న పులి లేదు, నేను ఊరకనే అన్నాను అని అన్నాడు. ఆలా రెండుసార్లు వాళ్ల నాన్నని ఆటపట్టించసాగాడు. చివరికి ఒకరోజు మేకల మందలోకి నిజంగానే పులి వచ్చింది. అప్పుడు కిట్టు భయంతో నాన్న పులి పులి గట్టిగా అని అరవడం మొదలుపెట్టాడు. ఈసారి వాళ్ల నాన్న నమ్మలేదు. భయంతో కిట్టు చెట్టు ఎక్కి కూర్చొన్నాడు. చివరికి పులి మేకల మంద నుండి ఒక మేకను పట్టుకుని వెళ్ళిపోయింది. చెట్టు ఎక్కినా కిట్టుని చూసి వాళ్ల నాన్న ఏమైంది అని అడిగాడు. అప్పుడు కిట్టు జరిగింది చెప్పాడు. అప్పుడు వాళ్ల నాన్న పులి నిన్ను కూడా గాయపరిచేది, నీవు రెండుసార్లు అబద్ధం చెప్పావు, కావున నిజం చెప్పినా ఈసారి నేను నమ్మలేదు, అందుకే రాలేదు అన్నాడు. ఇంకా ఎప్పుడు అబద్ధాలు చెప్పవద్దు అని కిట్టుని మందలించాడు. కథలోని నీతి: ఒకసారి అబద్ధం చెబితే ఆపదలో ఉన్నప్పుడు నిజం చెప్పిన ఎవ్వరూ నమ్మరు.